మామూలు యాక్టింగ్ చేయడు, ఇంకా స్టార్ట్ చేశాడంటే ఇంకా ఆపడు. చూసారు కదా, ఇది అనమాట మా పెద్ద మా చిన్నోడి రియాక్షన్. హాయ్ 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 అండి, ఏంటిది అని చూస్తున్నారా? ఇది నేనైతే అప్లై చేసుకుందామని అనుకుంటున్నా. ఇది ఎవరికైనా తెలుసా? ఇది నేనైతే ఇది క్యాంటీన్లో తీసుకున్నా. ఇప్పుడు ఏంటి అంటే ఇది నేను ఫేస్కి అప్లై చేసుకుని ఇప్పుడు వరకు ఎప్పుడూ అప్లై చేసుకోలే ఎలాంటిది కూడా, ఎలాంటి క్రీమ్ కూడా. సో ఇది ఫస్ట్ టైం అయితే యూస్ చేద్దామని అనుకుంటున్నా. తెలియకుండా తీసుకున్నాను, అంటే తీ తెలిసే తీసుకున్నా, కాకపోతే ఇప్పుడు వరకు ఎప్పుడో తీసుకున్నా, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అయిపోయింది మ్యాక్సిమము. సో అప్పుడు తీసుకున్నా, ఇప్పుడు వరకు యూస్ చేయలేదనమాట. సో ఈరోజు స్టార్ట్ చేద్దాము, చూద్దాము ఎలాగుంటుందో, మా వాళ్ళ రియాక్షన్ ఎలాగుంటుందో చూద్దాం అనుకుంటున్నా. ఇంకా మా పప్పు కూడా అయితే చూడండి ఎలా చూస్తున్నాడో నన్ను. నేను ఆల్రెడీ అప్లై చేసుకున్నా అనమాట. సో చూద్దాం ఎలాగుంటుందో, చూసేయండి మీరే. సో చూసారు కదా, ఇలా అయితే అప్లై చేసుకున్నా. ఇంకా ఇప్పుడు వాళ్ళు రాగానే చూడాలి. అప్పుడు అంటే మార్కెట్కి వెళ్ళారు ప్రెజెంట్. సో వాళ్ళు వచ్చాక నేను ఇదే ఫేస్తోని వాళ్ళకి ఎంట్రీ ఇస్తాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీరు ఎలాగా రియాక్ట్ అయ్యారో చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా బొబ్బు కూడా అయితే చూడండి ఎలా రియాక్ట్ అవుతున్నాడో. ये कौन है बब्बू? कौन है कौन है? ये क्या है? ये क्या है? భూతం. చూసారు కదా మా వాడిది, ఇంకా మామూలు యాక్టింగ్ చేయడు, ఇంకా స్టార్ట్ చేశాడంటే ఇంకా ఆపడు. చూసారు కదా, ఇది అనమాట మా పెద్ద మా చిన్నోడి రియాక్షన్. వాడు కూడా రాసుకుంటాను అన్నాడు. చూడండి ఇక్కడ ఉంటుంది, రాసుకున్నాడు, జరిపేసుకున్నాడు కూడా ఆల్రెడీ. చూడండి చిన్నది ఉంది, జరిపేసుకున్నాడు ఆల్రెడీ. సో మా వాళ్ళు వచ్చాక మళ్ళీ వీడియో అయితే ఆన్ చేస్తా, అంటే ఇంకా రావడానికి టైం పడుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఆన్ చేస్తా వీడియో. మీరు భయపడ్డారు కనుక ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో మా వాళ్ళైతే వచ్చేసారు, చూద్దాము వాళ్ళ రియాక్షన్స్ ఎట్లా ఉంటాయో. Okay, bye bye.
अरे मामा पड़ा। अरे బాగుంది అది బాగుంది అనుకుంటున్నాను. दे ऋषि ऋषि मामा दे मामा मामा भूत बन गया। अब बाबा भूत बन गया। భయపెడుతున్నావు. ఏంటది?
ఇదన్నమాట మా వాళ్ళ రియాక్షన్స్ చూసారు కదా. అరే లైట్ ఆన్ చేయడం మర్చిపోయానే నేను. ఓరే లైట్ ఆన్ చేయడం మర్చిపోయాను నేను. చెప్పు, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
Like, share, subscribe.
నువ్వేమనుకున్నావు చెప్పు, ఎలా ఉన్నాను? ఉన్నానా?
Under the go. Under.
భయపడ్డాను.
Under the go.
చెప్పు.
దెయ్యానికి మేకప్ వేసిన తర్వాత ఇంకేముంది? ఇదో.
మామూలు యాక్టింగ్ చేయడు, ఇంకా స్టార్ట్ చేశాడంటే ఇంకా ఆపడు. చూసారు కదా, ఇది అనమాట మా పెద్ద మా చిన్నోడి రియాక్షన్. సో ఎలా అయితే వచ్చింది వీడియో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు నన్ను ఇలా భూతంలా చూసి. మామూలుగానే భూతం అంటారు, సో ఇలా చూసి ఇంకా అసలే అమ్మ భూత్ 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 అన్నారనమాట. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you thank you బోలో బాబు. Thank you.
Ba.
Like share subscribe చెప్పు. Like
Share.
share subscribe.
Share. Share.
<laughs> Thank you for watching.
Share.
Thank you thank you చెప్పు.
Share. Thank you.
Thank you. <laughs>